హాయ్ ఫ్రెండ్స్, నేను mktv మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అయ్యో నాదరావు ప్రాణనాదా
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నాదా కొడుకు లేని మన ఇల్లే వారాదా,
ఇక కొడుకు లేని మన ఇల్లే ఓ నాదా,
అది కోడలాది కొట్ట అయ్యా వారాదా,
అది కోడలాది కొట్టమయ్యా ఓ నాదా,
అయ్యో కట్టుకోను బట్టలుంటే వారాదా,
నాద కట్టుకోను బట్టలుంటే ఓ నాదా,
అవి ఎట్టి సకారి పాలే వారాదా,
అది ఎట్టి సగారి పాలే ఓ నాదా,
మనం దాచుకున్నదనా ఉంటే వారాదా,
మనం దాచుకునే తన ఉంటే ఓ నాదా,
అది ధరణి దేవాత పాలే వారాదా,
అది ధరణి దేవత పాలే ఓ నాదా,
నావులు గోవులు ఉంటే వారాదా,
రాములు గోవులు ఉంటే ఓ నాదా,
అవి పాలి వల్ల పాలు నాదా వారాదా,
అది పాలి వల్ల పాలు నాదా ఓ నాదా,
నాద గొడ్డు వల్ల తన ఉంటే వారాదా,
ఇక గొడ్డు వారి ధన ఉంటే ఓ నాదా,
అది కూడా పునాది పాలే వారాదా,
అది కూడా పునాది పాలే ఓ నాదా.
ఓ నాద ప్రాణేశ్వరా, నేను భర్తతోటి భాగ్యం అనుకున్నా నాదో, సిరితోటి సింగారం అనుకున్నా, మొగలితోటి మోక్షం అనుకున్నా నాదా, మునివెనక సరసమైన గాని నా ముత్తైన తనము నేను ప్రోలనుకున్నానయ్యా.
ఎంత ప్రేమ చూడు దానికి పుస్తకమే ఉన్నది ప్రేమ.
అందుకొరకే అంటారు నాదో, అప్పటికైనా ఇప్పటికైనా సుతులు పుట్టేది ఎందుకంటే ముందు నాటి కథలు వేసడందుకన్నారు, కొడుకులు పుట్టేది ఎందుకంటే రేపు రేపటి కాలాల నాదా మనం చచ్చిపోయిన నాడు తన కొర్రాయి పెట్టడానికి మనకు ఒక్క కొడుకు రేవాయనయ్యా.
బామా శివ శివ, నేనేమి చేస్తున్నమ్మా మన రాత ఫలితం.
మన కడుపు లోపల మనకు ఇద్దరు బిడ్డలయ్యా. పెద్ద బిడ్డ మదనా సుందరి దేవి, చిన్న బిడ్డ సుగుణ సుందరి. ఇద్దరు బిడ్డలు నాదో ఏడేళ్ల పిల్లగాళ్ళు ఉన్నారయ్యా.
బామా
బిడ్డలు పెరిగి పెద్ద పెరిగినాక ఎదిగిన మన బిడ్డలు తీసి రేపు అయ్యే చేతుల్లో పెట్టి మన బిడ్డలు నాదో ఏ ఊరికన్నా ఏ పల్లె కన్నా మన బిడ్డలు ఇస్తే మనం ఒకనాడు కాకుండా ఒకనాడు మనం విధి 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 పెద్ద మనుషులమాయి మన మోకాళ్ళు ముంగడి పోయి మన చేతులు అడగగాయి మంచాన వాడి మనం ఇట్లా చచ్చిపోతే
బామా,
మనం చచ్చిపోయిన మాట మన కన్న బిడ్డకు తెలవంగనే
అరే అరే అరే
ఆత్మగల్ల మన బిడ్డలునా, అన్నగల్ల మన బిడ్డలునా, బిడ్డలు ఏ చెల్లల్ల మన బిడ్డలున్నా, ఏ సిరకల్ల మన బిడ్డలున్నా, మా తల్లి చచ్చిపోయిందాడరాని, మా తండ్రి చచ్చిపోయిందాడరాని అత్తగల్ల బిడ్డలు చేతుల్ల పరిణామలున్నా చేతుల్లో ఉన్న పనిని చేతుల్లో వదిలిపెట్టి చేరనక చెలకనక తలవనక తాళవనక ఇల్లనక జాగనక నాది ఏడు వాడాలల్లా ఏడు వాడాలల్లా చేసుకుంటా బిడ్డ
ఏడు వాడాలెల్లా, ఏడు వాడాలెల్లా, ఏడుగుండా బిడ్డ
బిడ్డలల్లి వచ్చి మన మీద వాడి నువ్వు ఏడవది అమ్మో ఏడవది నాన్న గుల్లడు వేగుల్లా మమ్ముల గందరయ్యమ్మో బండడు వక్కల్లా మమ్మల్ని దాదుకున్నరయ్యమ్మా మా కష్టమేమి అమ్మో మీరు చూసినారే మా సుఖమేమి అమ్మా మీరు చూసినారు కరికాకుల పాలు మమ్మల్ని ఏసి పోతిరి అమ్మా ఏదవర నాన్న మీరు వస్తారా అని ఏదమ్మా మీరు వస్తారా అని మన బిడ్డలు నాదా మన మీద వాడి
బిడ్డ వెళ్ళి వచ్చి మన మీద వాడి ఏడవాతి అవ్వా, ఏడవాతి నానా, గుల్లడు వేగుల్లా, మమ్మల గన్నలయవ్వా, బండడు బక్కల్లా, మమ్మల రాదుకున్నలయవ్వా, కష్టమేమి అవ్వా, ఇక మీరు చూసినారే సుఖమేమి అవ్వా, మీరు చూసినారు కరిగాకుల పాలు మమ్మల్ని చేసి పోతిరి అవ్వా, ఏదవ్వ నానా మీరు వస్తారని, ఏ దారులయ్యవ్వా మీరు వస్తారని, మన బిడ్డలు నానా మన మీద వాడి.
వారు ఏడవాదివే
అమ్మా ఏడు నీలావతి.
ఓ నాయనాడు ఏడవది వాడి చచ్చిపోయిన మన కొడుకు వాడి మన బిడ్డలు మన మీద వాడి ఏడువంగా మన బిడ్డలు మన మీద వాడి ఏడువంగా ఆ వాడ కట్టలు అందరూ చూసి ఈ వాడ కట్టలు అందరూ చూసి అయ్యో బిడ్డలారో మీ అమ్మయ్య ఆఖరి నోటి మాట కన్న రోజు కూతురు బిడ్డు మీ బంగారు చేతులతోని ఇంత సీగ చందవరకపోతిరాని వాడగడ్డలు ఏడువంగా మన బిడ్డలు మన మీద వాడి ఏడువంగా నాద సచ్చినా మన జీవో
సత్యనామన జీవా, సత్యనామన జీవి, అరే స్వర్గవంతేనారా, గా బాకీ రారా, మనకు ఉన్నది రారా,
సచ్చినా మన జీవి స్వర్గవందేరా గామకీరా మనకు ఉన్నది నాదా ఇద్దరు బిడ్డల తోడావా నాదా
మన ఇద్దరు బిడ్డల తోడ వనారా,
మనకొక్క కొడుకు లేడేవా నాదా
నాదా మనకొక్క కొడుకు లేడా వనారా.
అందుకొరకే అంటారు నాదా రానున్న కాలము లోపల నాదో కొడుకులెందుకు బిడ్డలెందుకంటే కావాళ్ళు మేడానికి కన్న కొడుకులు కావాలి, చచ్చిపోయిన నాడు ఎడవడానికి బిడ్డలు కావాలని అంటారు నాదా. ఈ తన నాడు తలాపుల కూర్చుండి ఎడిసేడి ఇద్దరు బిడ్డలు ఉన్నారు కానీ తల కొర్రాయి పెట్టడానికి మనకు ఒక్క కొడుకు లేదాయనయ్యా.
ఏం చేద్దాం, మన కర్మ అనుకున్నాం గాచారం.
ఓ నాద ఉగ్రసేన మహారాజా, ఆడదానికి కొడుకులు పుట్టాలి, కోరికలు తీరాలి, బిడ్డలు పుట్టాలి, భ్రమలు తీరాలని అంటారు. అందుకొరకే ఈ మానవ జీవితము చూడుండ్రి అవ్వలారో. తల్లి గర్భము నుండి ధనము తేడెవడు, తల్లి గర్భము నుంచి ధనము తేడెవడు, వెళ్ళిపోయిన నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణ మనమే కాని, లక్షాధికారైన లవణ మనమే కాని మెరుగు బంగారం ఎవరు మింగవారు. ఇంత మాచన చేసి విర్రవిగుండే కాని కూడబెట్టిన సొమ్ము కుడువవాడు. పొందుగా మరుగైన భూమిలో బలపెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకే ఇత్తురో దొరలకే అవునో తేనె చుట్టి గలియవా తెరువరులకు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దృష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓనాద ఉగ్రసేన మహారాజ, తల్లి గర్భములకెళ్ళి రావంగ మానవుడు దానం నేడు నాదా ఎల్లిపోయినాడు అంటే కొండవాడు. అందుకొరకే నాద ఇద్దరు బిడ్డలున్నారు కానీ బిడ్డలతోడు కొడుకు సంతానం అయితే బతుకుతా, ఒకవేళ కాదు లేదు వద్దని ఒక్క మాట నేను అడిగి వచ్చనా నీ కాళ్ళ కాడ నా ప్రాణం తీసుకుంటారు అంటున్నది ఆ నీలవాది.
శివ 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 శివ. నువ్వు సత్త సత్తనంటున్నావు బామా బామా, చచ్చిపోతానంటే సమస్యకు పరిష్కారం తీరది. అమావాస్య 15 రోజులు, పౌర్ణమి 15 రోజులు. అమావాస్య అంటే చీకటి, పౌర్ణమి అంటే వెలుగు. వెలుగును చీకటి కత్తనే ఒక మనిషికి మరి ఒకళ్ళ గడిచిపోతది. ఏ మనిషికైనా కానీ కష్టకాలం గడితేనే కాలం తెల్లారిపోతానంటారు. చచ్చిపోతానంటున్నారు కానీ బామా, చచ్చిపోయిన వాళ్ళు ఎవరన్నా కనబడతాండ్రా? ఇవాళ జరిగేటి పండగ ఈ రాజావరం లోపల మరి ఆత్మగల్లా కన్న తండ్రి శ్యామల చంద్రన్న చచ్చిపోతే ఆ తండ్రి ముగ్గురు బిడ్డలు కన్నాడు. ఆ ముగ్గురు బిడ్డలు ఈడికి 11 రోజుల బట్టి నువ్వు అన్నమాట నిజమేనమ్మా. కొడుకుల గానాలే కోరికలు తీరాలే, బిడ్డల గానాలే భ్రమలు తీరాలే. అక్క పిలగాళ్ళు అక్కలకు రారు, చెల్లె పిలగాళ్ళు చేతికి రారు, చుట్టాల పిలగాళ్ళు శుతిగతులు పట్టవోరని అంటారే బామా. కన్న తండ్రి చంద్రన్న ప్రాణం పోవంగా ముగ్గురు బిడ్డలుండబడిగే ఓ నాయనో నానా చంద్రన్న, ఈడికి 11 రోజుల బట్టి మమ్మల్ని నీ దొంగ చూడు అన్నవా నాయనో, నీ దారి చూడు అన్నవాని ముగ్గురు బిడ్డలు ఆ తండ్రి పాట పాడతాడు, ఆ తండ్రి పేరు తీసుకుంటే ముగ్గురు బిడ్డలు అని వల్ల సాగబట్టేనా. ఓ నాయనా చంద్రన్న, నేను బంగారు మోకంబు కాదే ఓ నాయనో,
నీ బంగారు మా కాదే ఓ నాయనా,
బంగారు మోకంబు కాదే ఓ నాయనా,
నీ బంగారు మా కాదే ఓ నాయనా,
నీ బంతి పూల సాయలుండే ఓ నాయనా,
నీ బంతి పూల సాయలుండే ఓ నాయనా,
నీ చిలకలి మాటలు కాదే ఓ నాయనా,
నీ సిలికై మాటలు కాదే ఓ నాయనా,
నీ మాటలేన దాసినావే ఓ నాయనా,
నీ మాటలేడ దాపినావే ఓ నాయనా,
ఇక తెల్లార పొద్దుకూకే ఓ నాయనా,
అయ్యో తెల్లార బద్దు మూకే ఓ నాయనా,
ఇక 11 రోజులాయే ఓ నాయనా,
అయ్యో 11 రోజులాయే ఓ నాయనా,
ఇక నీ మాట వినబడతలేదు ఓ నాయనా,
నీ మాట వినబడతలేదు ఓ నాయనా,
నీ రూపం కనబడతలేదే ఓ నాయనా, ఇక నువ్వు లేని మన ఇల్లు ఓ నాయనా,
నీ రూపం కనబడతలేదే ఓ నాయనా, అయ్యో నువ్వు లేని మన ఇల్లు ఓ నాయనా,
మన ఇల్లు చిన్నపోయినాదే ఓ నాయనా,
మన ఇల్లు చిన్న పోయినానే ఓ నాయనా,
నువ్వు ఎవరికేమి చెప్పినావు ఓ నాయనా,
నువ్వు ఎవరికేమో చెప్పినావు ఓ నాయనా,
మా అమ్మకేమి చెప్పినావే ఓ నాయనా,
మా అమ్మకేమో చెప్పినావే ఓ నాయనా,
నువ్వు ఏ తమ్ముడంతవని ఓ నాయనా,
నువ్వు ఏ తవ్వనత్తవాని ఓ నాయనా,
ఇక ఎదురు చూస్తా ఉన్నావయ్యా ఓ నాయనా,
మేము ఎదురు చూస్తా ఉన్నామయ్యా ఓ నాయనా,
బిడ్డలారా నా బిడ్డలారా,
నేను పోత ఉన్నా పోత ఉన్నా బిడ్డలారా,
అయ్యో పోత ఉన్న పోత ఉన్నా బిడ్డలారా,
నేను పోత ఉన్నా పోత ఉన్నా బిడ్డలారా,
ఇక నేనెళ్ళి పోత ఉన్నా బిడ్డలారా,
అయ్యో నేను పోత ఉన్నా బిడ్డలారా,
ఇక నా బాకి తీరినావే బిడ్డలారు,
అయ్యో నా బాకి తీరినాదే బిడ్డలారా,
నేను మిమ్ముల కన్నగాని బిడ్డలారా,
అయ్యో మిమ్మూలన్న గాని బిడ్డలారా,
నేను మీరాటగనాలేదు బిడ్డలారు,
అయ్యో మీరా తగనాలేదు బిడ్డలారా,
నేను కానీ భూమి మీద వేసి బిడ్డలారా,
కానీ భూమి మీద వేసి బిడ్డలారా,
నీ కట్ట వల్ల కూడా లేదే బిడ్డలారు,
నీ కష్టం వల్ల చూడలేదే బిడ్డలారా,
మీ సుఖమల్ల చూడలేదే బిడ్డలారా.
సుఖం వల్ల చూడలేదే బిడ్డలారా.
ఇక బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ,
బిడ్డరావే బిడ్డో, బిడ్డరావే బిడ్డ.
నా బిడ్డ సులోచన, నా బిడ్డ సువర్ణ, నా బిడ్డ సంతోష, నా గురు ముగ్గురు బిడ్డలాని నేను కాయ కష్టం చేసి నాకు కొడుకులు లేకున్నా నా ముగ్గురు బిడ్డలే నాకు సర్వస్వమని, నా ముగ్గురు బిడ్డలు ముగ్గుట్ల ముచ్చట కావద్దు, 10 మందిల పచ్చట కావద్దు, నలుగుట్ల నవ్వుల బతుకు కావద్దా అని నేను కాయ కష్టం చేసి కడుపు చిన్నగా చేసి నా కళ్ళు పెద్దగా చేసి నేను మిమ్మల్ని దాదుకున్నా సాదుకున్నా చేతులు తలగా
కాయకష్టము చేసి కడుపు చిన్నగా చేసి కళ్ళు పెద్దగా చేసి మిమ్మల్ని చదువుకున్న చేతులు తల్లివాగు నిండే పెంచుకున్న చేతులు ఇక పేరట్లా చేసే ఇక నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
పెంచుకున్న చేతులు పేరంతా కలిపే నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, నేను అవ్వ పైన వీడు మీరు నెల పక్కలు వచ్చి ఎవరు చూసి పోండి.
అమ్మ పైన బిడ్డ నెల కుక్కలు వచ్చి అవని చూసి పోని.
నా బిడ్డ సులోచన వరి వెళ్ళిపోతున్న నా బిడ్డ సువర్ణ, నా బిడ్డ సంతోష, నేను వెళ్ళిపోతున్నా కాని బిడ్డలారా, మీ అవ్వ పైలవు బిడ్డో, మీ అవ్వ లక్ష్మి అవ్వను మీ చేతులు పెట్టిపోతున్న బిడ్డలారా, ఇక మాకు మా నాయనే లేడా అని మీ తల్లిని గిట్ల మీరు మనిషి ఉంటే నా భర్త లేకపోయేపటికనే నా ముగ్గురు బిడ్డలు మా ఇంటికి అత్తలేరా అని నా పోటువ కాడికి వచ్చి ఓ నాదా నన్ను ఎట్ట చేసిపోతే అయ్యా, భర్త లేని అర్ధాన్ని చేసిపోతేవా. అందుకొరకే అంటారు అవలారా అక్కలారా, ఆ గుళ్ళె దేవుడుంటే గుడి శృంగారం ఆట, పల్లె పంతులుంటే బడి శృంగారం అన్నారు. ఇంటి లోపల ఇతరాలు మొగలు ఉంటేనే ఆ ఇల్లు శృంగారం అన్నారు. భర్తతోనే భార్యకు సుఖమాట, భార్యతోనే భర్తకు సుఖమాట. భర్త లేని ఆడళ్లకు బదనాములు ఎక్కువ వస్తాయి, భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ ఉంటాయి ఆటనమ్మా. అయ్యో నా అల్లుళ్ళు నేను వెళ్ళిపోతన్నా, నా అల్లుడా సత్తన్నా, నా అల్లుడా ఉపేందరు, నా అల్లుడా ఆనందు, నాకు కొడుకులు లేకున్నా మీరే నా కొడుకులు అనుకున్నా, మీరు ఎన్నడు నా ఇంటికి వచ్చిన గాని రండ్రయ్యా నా కొడుకులు లాంటి వాళ్ళు అని చెప్పి ఆగు మీ కష్టకాలం అడిగినా మీ బాధలు అడిగినా ఇవాళ నేను వెళ్ళిపోతున్నా, నా పేగు తీసి మీ మెడకేసిపోతున్నా, నా బిడ్డలు కొట్టేరు తిట్టేరు కోపగించేరు, నేను బతుకున్న నాడు గత్తగారు అల్లుళ్ళు గిట్ల బతకాలని గీతవ్వకపోతే బతుకుతారు, గాతవ్వకపోతే వెళ్ళిపోతారని చెప్పుకున్నా. బుద్ధి చెప్పి మామయ్యను భూములు వెళ్ళబోతున్నాను అన్నాడా. ఓ బావా లక్ష్మవ్వా, ఇక బావ రావే బావా, బావ రావే బావా, బామనే లక్ష్మవ్వ
బావరావే బాబా, రావే బామ బామనే లక్ష్మమ్మ, నీకు నాకు వాసే చిన్ననాడు మనదో చిరికరాది జంట, తిండిపోయేటి కాలము కాలం వచ్చిన దేవి పడుతున్నాడు మనది పావురాల జంట,
నీకు నాకు చిన్ననాడు మనలో సిరికలాది జంట సిట్టిపోయేటి కాలం కాలం వచ్చిన దేవి పరుసునాడు మనది పావురాల జంట పాసిపోయేటి కాలము కాలం వచ్చిన దేవి అలనాడు మనలో అందమైన జంట మన జంటను బావా ఆ దేవుడు అరవలేదు.
పాసిపోయేటి కాలము కాలం వచ్చిన దేవి అలనాడు మనదో ఇక అందమైన జంట, ఇక మన జంటను బామ ఆ దేవుడు వాలేరు.
బామా లక్ష్మవ్వ నీకు నాకు వాసింది, ఆగో రుణానుబంధం తీరిపోతుంది. అయ్యో నా మనవరాళ్ళు నేను వెళ్ళిపోతున్నా, నా బాధ తీరిపోతుంది. అయ్యో నా మనవరాల మహేశ్వరి, నా మనవరాల దేవికవ్వ, నా మనవరాల సాహితి, నా మనవలు, నా మనవడ సాయి కిరణు, నా మనవడ రితీకు నేను వెళ్ళిపోతున్నా. ఇక మీరు పుట్టిన నాడు, మీరు పుట్టిన నాడు నా బిడ్డ పిల్లాలని సంకనెత్తుకుంటే నా సంక
మీరు పుట్టిన నాడు, మీరు పుట్టిన నాడు నా బిడ్డ పిల్లలని సంగ ఎత్తుకుంటే సంగకాయగాదే భుజానెత్తుకుంటే నా భుజము కాయగాదే
భుజానెత్తుకుంటే నా భుజము కాదే. నేను మంచంలో వాడి ఉన్ననాడు చిలకల గుంపులోనే నా మంచం చుట్టూ ఏరి తాత చంద్రయ్య నువ్వెప్పుడు తిన్నావు, నువ్వెప్పుడు తాగిన వారి మీరు నన్ను ఒక్క మాట అడిగితే తినకుండా కానీ తిన్నంత సమరం అనిపించింది. నేను వెళ్ళిపోతున్నా మీ అమ్మమ్మ పైలవన్నాడా. ఓ బిడ్డ సులోచన, ఓ బిడ్డ సువర్ణవ్వ, ఓ బిడ్డ సంతోష, ఇక రేపు తెల్లవారితే నా పండుగ అయిపోయినాక మీ అత్తగారి ఇళ్ళకు మీరు పోతే మీ అత్తగారి ఇంటి కాడ తెలిసిన వాళ్ళు కొందరు, తెలియనోళ్ళు ఎందరో, మీకు ఎదురుగా కలిసిన వాళ్ళు ఓ బిడ్డలారా నిన్న మొన్న మీరు మన ఊళ్ళో లేరు, మీరు ఎక్కడికి పోయేస్తారని అడిగితే ఓ అవ్వలారా రాజవరం మా గ్రామం లోపల మమ్మల్ని కన్న తండ్రి మా తండ్రి శ్యామల చంద్రయ్య మరణమైపోతే మా తండ్రి పండుగ చేసుకొని వద్దన్నా అని మీరు చెప్పుకుంటా బిడ్డ, ఓ అంటా బిడ్డ, ఆ వల్ల సాగుతారా బాబా నీలావతి.
చెప్పకుంటా బిడ్డ ఓ అంటా బిడ్డ తాగుతారా. ఆ
గట్ల మనకు ఎడిసేటి బిడ్డలు ఉన్నారు గాని ఆగో తల కొరివి పెట్టేటందుకు కొడుకు లేడంటివా బాబో.
ఆ ఆ
కొడుకులు లేనిల్లు కొడలు కొట్టమంటివా బామా బామరో నీలావతి. అరే అయ్యయ్య బామరా బామ దయగల్ల బామరా, అగో అయ్యయ్య బామరా బామ దయగల్ల బామరా బామ,
అయ్యయ్యో బామరా బామ దయగల్ల బామరా బామ
చెప్పేటి మాటలు బామ శవునందు పెట్టవే బామ,
వేడి మాటలు బామ తౌనందు పెట్టవే బామ
నువ్వు అనవయ్య మాటలు బామ నువ్వు
అనవయ్య మాటలు బామ నువ్వు ఆలకించవే బామ.
కొడుకులు కొడుకులు అని కొంత బాధపడతాను, బిడ్డలు బిడ్డలు అని ముక్తన్నారు అని కొడుకులు ఎవరి కొడుకులు, బిడ్డలు ఎవరి బిడ్డలు. మరి కన్ననాడు మన కొడుకులు, పెంచినాడు మన కొడుకులు, గడ్డాలు మిసాలు వచ్చినాక మన కొడుకులు కాదంటారమ్మా. నువ్వు కొడుకులంటే ఎడవకు బామ, బిడ్డలంటే మురువకే బామ.
కొడుకులంటే ఎడవకే బామ, బిడ్డలంటే మురవకే బామ.
దేవి, కొడుకులు ఎవరి కొడుకులు, బిడ్డలు ఎవరి బిడ్డలు?
ఏయ్ హై. ఆ ఆ
మునుపటి బిడ్డలు కారు, మునుపటి కొడుకులు కారు.
ఆ
మరి మునుపటి ప్రేమలు లేవు, మునుపటి అనురాగాలు లేవే.
ఆ ఆ
అయినా ఎన్ని చెప్పినా భర్త మాట భార్య ఇంటలేదు.
ఆ
బామా నీలవతిగా నువ్వు ఎప్పుడైతే మాకు పట్టుబట్టి మరణమైపోతావా, సరణమ్మా ఇప్పుడే ఎగిరముగా తాగో ఏడుగురు దాసోళ్ళ ఎంబడి పెట్టుకొని తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది కాశీకయ్య యములవాడ పుణ్యక్షేత్రాలు తిరుగు.
ఆ ఆ ఆ
ఏ దేవుని గుడి లోపల పూజ కట్టుకో, ఏ దేవత కన్నా మరి వ్రతము చెయ్యి, ఏ దేవుని కన్నా పూజ చేస్తే ఏ దేవుడన్నా వచ్చి ఒక గురుడు మెచ్చి వరమోడి కట్టాలి, పరగురుడు మెచ్చి పలమోడి కట్టాలి. ఆగో పూజల గుమ్మాని భార్యకు సెలవు పెట్టి కచ్చిరి కాడికి వెళ్ళిపోయిండు ఉగ్రసేన మహారాజు.
ఆగో కన్న తల్లి నీలవతిదేవి రాజ్యాన్ని ఉగ్రసేన మహారాజు దగ్గర సెలవులు తీసుకున్నదయ్యా. ఇండ్లల్లో ఉన్నదనము బల్లల్లో పోసుకున్నది, బండికి వారెట్లు బంగారు గొలుసులయ్యా. ఆగో ఇల్లంతా ఇరుసులు ఇరుపై గొలుసులు సాగుతున్నాయి బండ్లు శాబంతులోలే. ఆడవాళ్ళకు చూడుండ్రి ఎవ్వలారా, పుణ్యము కొద్దిగా మంచి పురుషుడు దొరుకుతాడు, దానము కొద్దిగా పిల్లలు ఉడతారాట, అదృష్టం మంచిదైతే ఆడవాళ్లకు అన్నదమ్ములు దక్కుతారాటనయ్యా. ఏ జన్మ లోపల ఏమి పాపము చేసుకున్నానో, తాతలు తండ్రులు మిత్రుల పితామహులు చేసిన పాపమా, ఈ జన్మ లోపల నాకు కడుపు కంటూ పడ్డదనుకున్నది ఆ తల్లి నీలావతి దేవి. ఆగో ఇళ్ళల్లో ఉన్న ధనం మొత్తం బల్లల్లో పోసుకొని ఇద్దరు బిడ్డలున్నారు కానీ బిడ్డలతో కొడుకు సంతాన బలము కొరకు ఆ నీలావతి దేవి భగవంతుని పూజల కొరకు పోతున్నది ఆ నీలావతి. ఎట్లా పోతున్నది? బయలుదేరిందోరయ్యా ఆ తల్లి నీలావతి.
తల్లి నీలవాతి.
బయలుదేరిందోరయ్యా ఆ తల్లి నీలవాది.
బయలుదేరిందోరయ్యా ఆ తల్లి నీలవాతి.
వాడలన్నా దాటినాదా ఆరు మేడల్లోరయ్యా, వాడలన్నా దాటినాదా
వారి మేడలు రారయ్యా వాడలైనా దాటినారా.
ఆరు మేడల్లోరయ్యా వాడలైనా దాటినాదా.
వారి మేడలు రారయ్యా వాడలైనా దాటినారా.
ఒడ్డు చావడి రోరయ్యా భోగవాడాలల్లినాదా,
ఒడ్డు సావడి రారయ్యా భోగవాడాలల్లినారా.
ఒడ్డు చావడి రోరయ్యా భోగవాడాలల్లినాదా.
ఒడ్డు సావడి రారయ్యా భోగవాడాలల్లినారా.
ఊరి ఏడా వాసినాడా ఉల్లి మల్లె రోరయ్యా, ఊరి ఏడా వాసినాడా
ఉల్లి మల్లె రారయ్యా ఊరి ఏడా వాసనారా.
పల్లె ఏడా వాసినాడా పట్ట విడితేనా తల్లి, పల్లె ఏడా వాసినాడా
తల్లి మల్లె వాసనారా.
రామ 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 రఘురామో దేవ రామ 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 రామ.
రామ రఘురామ దేవ రామ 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 రామ.
తల్లిదండ్రి మాట వినని కొడుకులెందుకు రోరయ్యా, తల్లిదండ్రి మాట వినని
కొడుకులెందుకు రారయ్యా తల్లిదండ్రి మాట వినని.
అవ్వయ్యకు అన్నం పెట్టని కొడుకులెందుకు రోరయ్యా, అవ్వయ్యకు అన్నం పెట్టని
కొడుకులెందుకు రారయ్యా అవ్వయ్యకు అన్నం పెట్టని.
అత్తమామ సేవ చెయ్యని కోడలెందుకు రోరయ్యా, అత్తమామ సేవ చెయ్యని
కోడలెందుకు రారయ్యా అత్తమామ సేవ చేయని.
కోడలెందుకు రోరయ్యా, అత్తమామ సేవ చెయ్యని
కోడలెందుకు రారయ్యా అత్తమామ సేవ చేయని.
బండి గడితే నడవనెట్టు ఉండి ఎందుకు రోరయ్యా, బండి గడితే నడవనెట్టు,
ఉండి ఎందుకు రారయ్యా బండి కడితే నడవనట్టు.
బండి గడితే నడవనెట్టు ఉండి ఎందుకు రోరయ్యా, బండి గడితే నడవనెట్టు.
ఉండి ఎందుకు రారయ్యా బండి కడితే నడవనట్టు.
రామ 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 రఘురామ దేవ రామ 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 రామ.
రామ రఘురామ దేవ రామ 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 రామ.
రామ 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 రామ.
రామ రఘురామ దేవ రామ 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 రామ.
ఓ దేవా నీ రామ
రొల్ల మరువమురారయ్యా ఓ దేవా నీ రామ.
ఎందునాయే దేవుడైనా
తండ్రి వాడేయమ్మ ఎందునాయే దేవుడైనా.
కలలోనా దేవుడైనా కలయప్పాడే అమ్మ, కలలోనా దేవుడైనా
కల చెప్పాడే అమ్మ కలలోన దేవుడైనా.
కన్న తల్లి నీలావతి దేవి ఎత్తున పడి లోపల ఎక్కరాని కొండలు ఎక్కుతున్నది, ఎర్రాని కొండలు దిగుతున్నదయ్యా. అద్వాన పడవంట కోరు పెద్దములు తోట్లాడుతున్నాయి, మారు పెద్దములు మాట్లాడుతున్నాయి. చిమ్మర కరడు చీకటి కోనేరు లోపల.